ప్రకాశం బ్యారేజీకి ఏదైనా ప్రమాదం జరిగితే ఎన్ని లక్షల మందికి, ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలకి, ఎన్ని కోట్ల మందికి ఎఫెక్ట్ ఉంటుంది సార్? డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అంటే ఆల్రెడీ మనం మార్నింగ్ నుంచి చూస్తూ ఉన్నాము, నందిగం సురేష్కి సంబంధించి కొంత పాత్ర ఉన్నట్టు, అలాగే మిగిలిన వైసీపీ నేతల పాత్ర ఉన్నట్టు, వాళ్ళు ఒక చోట నుంచి బోట్లను పంపించినట్టు గొల్లపూడిలో ఆ 3 బోట్లను చాలా పలుచని ఒక వైర్తో దాన్ని కట్టి అక్కడ స్థానికులు చెప్తున్న వార్న్ చేస్తూ ఉన్నా కూడా వరదలు కొట్టుకుపోతాయని చెప్పి వాటిని ఉద్దేశపూర్వకంగా ఇదంతా చేశారు అన్నది ఒక ఆరోపణ సార్. దీనికి సంబంధించి కొన్ని సెక్షన్ల కింద కేసులు కూడా నమోదయ్యాయి. ఏంటి సార్ ఇది?
అంటే మొదటిది ఏంటంటే ఇప్పుడు కేసులు పెట్టారు, తప్పకుండా వాటిని చట్ట ప్రకారం విచారించాలి, తేల్చొచ్చు.
Sir.
ఇది కొత్త పాయింట్ కూడా కదా, ఎందుకంటే వరదల 2-3 రోజే చంద్రబాబు నాయుడు ఈ సందేహాలు ఉన్నాయి, మా కుట్ర ఇవన్నీ అన్నారు. నేను ఆ రోజు కూడా అన్నాను, కుట్ర ఆరోపణలు చాలాసార్లు వస్తున్నప్పుడు కుట్ర ఆరోపణను కోర్టులో సబ్స్టాన్షియేట్ చేసి కోర్టును ఒప్పించాల్సిన బాధ్యత పోలీసుల మీద, దర్యాప్తు అధికారుల మీద, ప్రభుత్వం మీద ఉంటుంది.
Yes sir.
తప్పకుండా ఇవైతే మామూలుగా రాలేదు. ఎందుకంటే అక్కడ ఇసుక దీనికి తీసుకుపోవడానికి, అలాగే చేపలు పడడానికి రకరకాల పద్ధతుల్లో ఉన్న బోట్లు ఎక్కువ భాగం వైసీపీ వాళ్ళ అధీనంలో ఉన్నాయి. 5 ఏళ్ల నుంచి వాళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి టీడీపీకి అక్కడేం ఆధిపత్యం లేదు. ఈ బోట్ల మీద వాళ్ళ రంగు కూడా ఉంది. ఇంకో పెద్ద పాయింట్ నాకు ఎవరో చెప్పారు, బోట్లలో మెషిన్ కూడా ఉంటుంది, దాని 2 కోట్లు ఉంటుంది ఆ బోటు విలువ దాదాపు. ఇక్కడ నీళ్ళల్లో కొట్టుకొచ్చిన బోట్లకు ఆ మెషిన్ లేదు. మెషిన్ అంటే ముందే తొలగించారా? ఎందుకు తొలగించారు? వాడకంలో ఉన్న బోట్లు నీళ్ళల్లో ఉండి కొట్టుకొచ్చాయనుకుంటే మెషిన్ తొలగించి ఉండకూడదు. 2 కోట్ల విలువైన వాటిని ప్లాస్టిక్ తాడుతో కట్టి ఇంత దుమారం వస్తుంటే అలా పోనీ అని వదిలేశారా? కాబట్టి అనుమానించేటటువంటి అవకాశం తప్పకుండా ఉంది.
Yes sir.
Jagan అధికారంలో ఉన్నప్పుడు కూడా వరదలు వస్తే చంద్రబాబు ఇంటికి దగ్గర నీళ్లు పెంచడం కోసం కృత్రిమంగా పడవ వదిలారు అన్న ఆరోపణ 2020లో కూడా వచ్చింది, 2020లోనో 21లోనో.
Yes sir.
అందువల్ల ఇలాంటి ఆరోపణలు కొల్లు రవీంద్ర చేశారు, నిమ్మల రామానాయుడు మంత్రులు వాళ్ళు చేశారు, చంద్రబాబు కూడా చేశారు. దాన్ని వాళ్ళు తేల్చొచ్చు. అయితే నిన్నటి నుంచే వైసీపీ వాళ్ళ మీడియాలోనేమో అసలు ఏమీ కాదు, అది రామ్మోహన్ రెడ్డి, రామ్మోహన్ ఆయనకు సంబంధించింది అని అంటున్నారు, ఆయనది కాదు, ఉషాద్రి అని అయింది, ఉషాద్రికే మాకు పార్టీకి ఏం సంబంధం లేదు, ఈ పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు.
Yes sir.
TDP వాళ్ళ వాదన ఏంటంటే నందిగం సురేష్తో సహా వీళ్ళందరూ ఇసుక దోపిడీకి వీటిని వాడుకుంటూ అక్కడ వీటి ద్వారా అదుపు చేశారు, ఈ పడవలు వీళ్ళే వదిలేరు కావాలని, అందుకనే లూజ్గా కట్టారని. వీటి మీద తప్పకుండా దర్యాప్తు జరిపి నిజానిజాల ఆధారాలు చేయొచ్చు. వీటి వరద చర్చ వేరు, నిజానికి ఇంతకంటే తీవ్రమైన చర్చ మళ్ళీ వర్షాలు వస్తున్నాయి, ఇప్పటికి కూడా సింగనగర్లో లేకపోతే బుడమేరు ప్రాంతంలో ఇంకా వాటిని ఎందుకు ఆదుకోలేకపోతున్నాం, ఈ చర్చ ఒకవైపు జరుగుతుంది. నేను దీని మీద నిన్న ఒక కామెంట్ కూడా చేశాను. ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక ఒక ఎడిటోరియల్ రాసింది, అసలు విచారణ జరిపించండి అని 3 పాయింట్స్ చెప్పారు. ఒకటి, చంద్రబాబు కష్టపడ్డాడు. 2, యంత్రాంగంలో అలసత్వం ఉంది. 3, జగన్ చెప్పిన మాట అంత సముచితంగా లేదు, కావాలని నీళ్లు వదిలేరని. ఈ 3 పాయింట్లకు తోడు ఇదిగో ఈ పడవల పాయింట్, ఇంకా అలాగే చెప్పాలంటే ఆయన రాధాకృష్ణకు సంబంధించినటువంటి పవర్ ప్లాంట్ కోసం ఇది చేసిందనే పాయింట్, ఇవన్నీ కూడా కలిపి విచారణ జరిపించండి. ఇప్పుడు మీడియాలో ఎవరికి వాళ్ళు కుట్ర అంటాం, వాళ్ళు కాదంటాం, ఖండించడం, ఈ చర్చ కంటే ఈ 5 అంశాల మీద నీళ్లు వదలటము, అలసత్వము, పడవలు, ప్లాంటు, ఇంకా పంపిణీలో వైఫల్యాలు, వాటెవర్ it is, ఈ అంశాలన్నీ కలిపి ఒక సమగ్ర విచారణ జరిపిస్తే భవిష్యత్తు కూడా మేలుగా ఉంటుంది కదా. ప్రకాశం బ్యారేజ్ కాపాడబడినందుకు మనం సంతోషించాలి. ఇంకోటి ఏమో అసలు అధికార వ్యవస్థ అనేది ఉండదా? ఇప్పుడు XYZ, రేపు ఇంకొక APQ అనుకుందాం, లేకపోతే APS అనుకుందాం, వాళ్ళు చేస్తారండి ఇలాంటి కుట్ర వచ్చి. అంటే అంత తేలిగ్గా ఒక పెద్ద డ్యామును ఢీకొట్టేటంత వస్తుంటే కూడా మన వ్యవస్థలో ఎక్కడ నిఘాలు కానీ తనిఖీలు కానీ లేవా, ఉండవా, పరిష్కారాలు ఏమి ఉండవా? ఇది కూడా ఆలోచించాల్సిన లాంగ్ టర్మ్ వ్యూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Yes sir.
సింపుల్గా ఒక వైసీపీ వర్సెస్ టీడీపీ ఒక కోణం, అందుకంటే ముఖ్యంగా ప్రజా భద్రత, ప్రకాశం బ్యారేజ్ భద్రత ఇవన్నీ చూసినప్పుడు ఇటువంటివి పునరావృతం కాకుండా ఏం చేయాలి, అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. It's a serious issue.
Right sir. Right sir. అసలు ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు ప్రజలు చాలా కష్టాలు పడుతూ ఉన్నారు సార్. క్రమక్రమంగా సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం,
లేదండి, ఇంకా చాలా సీరియస్గానే ఉందండి, ఇంకా ఎక్కువగానే ఉంది.
యంత్రాంగం ప్రయత్నిస్తున్న పరిస్థితుల్లో ఈ రాజకీయ బురద కూడా ఎక్కువైపోతుంది సార్. జగన్మోహన్ రెడ్డి మీద, అంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారు, చాలా పెద్ద ట్వీట్ ఒకటి చేశారు 8 పాయింట్స్తో. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం అనేదే ఉందా? సాయం అందించడంలో ఇంత చేతగానితనమా? మీ అసమర్థత వల్ల వచ్చిన నష్టం భారీగా ఉంది. వరద వచ్చి 8 రోజులైనా ఇప్పటికీ బాధితుల ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. 5-6 లక్షల మందిని ఆదుకోలేని దీనస్థితిలో మీ ప్రభుత్వం ఉందా అని చెప్పి ఇంకా చాలా చాలా పాయింట్స్ ఉన్నాయి సార్. అంటే చంద్రబాబు నాయుడు గత 8 రోజులుగా ఎలా పనిచేస్తూ ఉన్నారు ఆయన స్వయంగా అనేది మనం అంతా టీవీలో చూస్తూ ఉన్నాం. ఆయన పబ్లిసిటీ యావతో ప్రజలకు నష్టం కలుగుతోంది, సహాయక చర్యల్లో సమన్వయ లోపానికి మీ పబ్లిసిటీ యావ కారణం కాదా, పబ్లిసిటీ ఆర్భాటం కారణం కాదా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అడుగుతోన్న ప్రశ్న. దీనికి కూటమి నేతలు కూడా కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. అసలు అంటే జగన్మోహన్ రెడ్డి అడిగింది అసలు రాష్ట్రంలో ప్రభుత్వమే ఉందా, ప్రభుత్వం అనేది అసలు ఉందా లేదా అనేది చాలా పెద్ద ఆరోపణ కదా సార్ ఇది.
అందుకనే మీరు అన్నట్టుగా కూటమి నేతలు జగన్ ఆరోపణలు కూటమి వాళ్ళు సమాధానం ఇస్తారు. మనం వాళ్ళను వాళ్ళు తగదలేదు, వాళ్ళు చూసుకోవచ్చు. ఆ బురద ఇటువైపు బురద, అటువైపు బురద, రకరకాల బురద, వరద అంటే బురద. ఇప్పుడు ఆ బురద కొంచెం ఎక్కువగా ఉంది, దాని నుంచి ఎలా బయటపడతారో we may have to see.
Yes sir.
But problem ఏమంటే ఈరోజు ప్రధానంగా 2-3 అంశాలు నడుస్తున్నాయి. నేను ఇందాక చెప్పా, ఎక్స్ప్రెస్ పత్రిక 3 రాసింది, ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం ఉంది, చంద్రబాబు కష్టపడడం కూడా ఉంది. చంద్రబాబు కష్టపడటము లేదా నిమ్మల రామానాయుడు ఆ బుడమేరు దగ్గర నిలబడ్డము, ఇవి సమస్యకు పరిష్కారాలు కావు. అవి సెంటిమెంటల్గా ప్రచారం. అది మనం తప్పకుండా వాళ్ళని మెచ్చుకోవచ్చు, కష్టపడుతున్నారు కొంచెం ఆలస్యమైన. కానీ మొదట్లో హెచ్చరిక చేసి తరలించడంలో కొంత లోపం జరిగింది అనే అభిప్రాయం విజయవాడలో సాధారణంగా ఉంది.
Yes sir.
ఇంతకుముందు ఎప్పుడు ఈ స్థాయిలో జరగలేదు కదా అని. రెండోది, ఆహారం అందించడంలో కూడా అనుకున్న స్థాయిలో జరగలేదు, వైఫల్యం అనేది అది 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 కూడా రెండోది ఉంది. మూడోది, మనమందరం అంటాం కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడే అధికార యంత్రాంగం మీద, కొంతమంది మంత్రుల మీద కూడా అసంతృప్తి వెలిబుచ్చినటువంటి తీరు కూడా మనకు బహిర్గతమైంది. అందుకని ఇప్పుడు సమన్వయం ఎలా చేసుకోవాలి, మరింత మెరుగుపరచుకోవటం ఎట్లా అనేది ఆలోచించాలి తప్ప ఇప్పుడు జగన్ వర్సెస్ చంద్రబాబు లాగా చూడక్కర్లేదు. చంద్రబాబు రోజు రాత్రి 11 గంటలకు కూడా మీడియాతో మాట్లాడి వీటన్నిటికీ తగిన ఆన్సర్ ఇస్తున్నారు.
Yes sir.
కానీ కీగా ఏమొచ్చిందంటే, సిసోడియా అనేటటువంటి రెవెన్యూ శాఖ కార్యదర్శి ఆయన మొన్న మాట్లాడుతూ మాకు వరదలు వస్తాయి బుడమేరు కానీ ముందే తెలుసు, కానీ 2 లక్షల మందిని తరలించడం సాధ్యం కాదు కాబట్టి మేము ఆ ప్రయత్నం చేయలేదు, ప్రజల ఆందోళన కూడా పెంచాలనుకోలేదు అని ఒక మాట చెప్పాడు. సో దాన్ని ఇప్పుడు జగన్ ట్వీట్కి కానీ చాలామంది మాట్లాడుతున్న దానికి కానీ దాని ఆధారంగా తీసుకుంటున్నారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆమె సృజన ఏమో మాకు తెలీదు చివరి వరకని ఆమె అంటున్నారు, మాకు తెలుసు కానీ మేము కుదరదని వదిలేసామని రెవెన్యూ కార్యదర్శి అంటున్నారు. ఇందులో ఏది నిజం, కావాలని చేశారని అమర్నాథ్ కూడా మాజీ మంత్రి ఈరోజు మాట్లాడారు. సో ఇదంతా మీరు చెప్పే బురద కిందికి వస్తుంది ఈ వివాదంలో ఏది ఎంత నిజమని.
Sir.
ఆ సిసోడియా రెండో రోజు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు మళ్ళీ. ఏమని అంటే, నేను మామూలుగా చెప్పాను గోదావరికి వరద వస్తుంది, కృష్ణానదికి వరద వస్తుంది అన్నట్టుగా, అటువంటి హెచ్చరిక మా దగ్గర ఉంది.